హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా blouse cutting అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర thirty six thirty seven size అండి. అయితే నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేశాను. మీరు మన మెథడ్లో బ్లౌజ్ నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటే మీకు క్లాత్ అనేది బాగా అడ్జస్ట్ అవుతుందండి. నాలుగు ఫోల్డింగ్లు ఎందుకు చేశానంటే టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ చేయాలి, విడివిడిగా కట్ చేయకూడదు అనమాట. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి, నేను చూపించినట్టు ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ మీకు కనిపిస్తుంది కదా, లైట్గా ఉంది కదండి కలరు, అందుకని మీకు సరిగ్గా కనిపించదు. సో నేను చెప్తాను, మీరు వినండి, పేపర్ మీద రాసుకోండి. కింద ఖర్చులు వదిలేసానండి ఒక హాఫ్ ఇంచు. ఖర్చులు వదిలేసుకుని హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకోండి. బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు ఎనిమిది మీద మూడు గీతలు, ఒక నాలుగు వచ్చింది. ఎనిమిది మీద నాలుగు గీతలు. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడు పావు ఇంచులు పెట్టుకోవాలి ఎనిమిదో నెంబర్తో వస్తే. ఇలా నేను చూపించినట్టు నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇలా క్రాస్గా ఎనిమిది మీద నాలుగు గీతలకైతే మార్కింగ్ వేయండి ఇలాగా. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా లైన్ వేసుకోండి. ఒక బాక్స్ లాగా రెడీ అయింది కదా. ఇలా లైన్ వేసుకున్న పక్కన కార్నర్ దగ్గర నుంచి ఎనిమిదో నెంబర్తో వస్తే పాతకు రెండు ఇంచులు తీసుకోవాలండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత కరువు స్కేల్ తీసేసుకుని ఆ వన్ ఇంచుకి ఈ పాతకు రెండు ఇంచులకి ఇలాగా చూపించినట్టు షేప్ తిప్పాలి. మళ్ళీ కరువు స్కేల్ని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఈ కరువు తిరిగిన చోట అంటే స్ట్రైట్గా లైన్ వేసాను చూసారా, మనం ఆర్మ్ లూజ్ని సగానికి ఫోల్డ్ చేసి అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ ఉంది కదా, అంటే మనం ఎనిమిది పావు దాకా మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి మన వైపుకి ఒక వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ ఒకసారి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగే ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. అర్థమైంది కదండి. ఇలా షేప్ అయితే తిప్పారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను కలరు ఎన్ని రకాలుగా మార్చినా కూడా కనిపించట్లేదు, అందుకు నేను చెప్పేది మీరు వింటే సరిపోతుంది. ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇలా నీట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలాగా చక్కగా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి.
మార్కింగ్ వేసేసుకోండి. ఇటు అటు ఒకసారి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రెయిట్గా కూడా చక్కగా కటింగ్ చేసేసుకుంటే సైడ్కి అతుకులు అనేది పడతాయి అన్నమాట. సో అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. అంటే ఇది ఫ్రంట్ హుక్స్ అనమాట. అందుకని మీరు ఏం చేయాలంటే బ్యాక్ అనేది ఫోల్డింగ్ వైపుకు ఉండాలన్నమాట. అందుకు ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేశాను. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చిందండి. నెక్ కింద నుంచి కొలుచుకున్నాను అనమాట. మనం నెక్ డీప్ ఎక్కడ ఉంటుంది అక్కడి నుంచి కింద చంక కింద నుంచి కొలుచుకోవాలి. అది చంక కింద అంటే నెక్ డీప్ కింద నుంచి కొలుచుకుంటే నాకు తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చింది. పద్దెనిమిది ఇంచులు వస్తే తొమ్మిదిన్నర. ఇప్పుడు మన హైట్ హైట్ కూడా పెంచమన్నారు వీళ్ళు వన్ ఇంచ్ వరకు. నేను వన్ ఇంచ్ వరకు కూడా హైట్ పెంచాను. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ హైట్ అనేది మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా చక్కగా. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం దాని ప్రకారం నెక్ డీప్ అనేది ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఓకేనా? ఇప్పుడు పైన కూడా చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకుంటే ఒక బాక్స్ లాగా రెడీ అవుతుంది అనమాట మీకు. ఇలా బాక్స్ లాగా రెడీ అవుతుంది. ఇక్కడ కూడా అంతే. నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటే మీకు నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. చిన్న నెక్ సైజ్ ఎంత ఉందో తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజులతో ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్ని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మొత్తానికి ఫుల్ షోల్డర్ మీకు ఐదున్నర ఇంచులు, ఐదున్నర కన్నా ఒక గీత ఎక్కువ అలా వచ్చినా పర్లేదు. నాకు ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు అయితే వచ్చింది. ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చినా ప్రాబ్లం లేదండి. ఇలాగా స్ట్రెయిట్గా లైన్ వేసేసుకోండి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఫార్టీ ప్లస్ సైజ్ వస్తే ఆరు పావు అలా తీసుకోవాలన్నమాట. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా చక్కగా మార్కింగ్ అనేది ఇలా వేసేసుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. మనకి చెస్ట్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ కాకపోతే కిందకి మీదకి దింపుకోవాలి. అంతకంటే ముందు మనం కరెక్ట్గా ఇచ్చామా చెస్ట్ మార్కింగ్ అనేది చూసుకోవాలి. అదేవిధంగా ఫుల్ షోల్డర్ అవన్నీ కరెక్ట్గా ఇచ్చామా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మాత్రం మనం డైరెక్ట్గా చంక దింపేసామనుకోండి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనమాట. అన్నీ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు చంక డౌన్ అనేది దింపుకోవాలి. ముందే దింపేసుకుంటే మన వైపు నుంచి ఏమైనా పొరపాటు ఉంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ రాదు.
ఓకేనా? సో అయిపోయిందండి. కాజా పట్టి వదిలేసి హుక్స్ పట్టి వరకు ఎంత వచ్చిందో నడుములు చూస్తే ముప్పై రెండు ఇంచులు. ముప్పై రెండు ఇంచులు నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులకి వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతేనండి. ఈ సైడ్ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఎందుకో తెలుసా, ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టేసుకోవాలి. క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మొత్తం కూడా చక్కగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు. కిందకు మన సైడ్కి కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే. ఒక హాఫ్ ఇంచు సైడ్కి ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం నీట్గా చక్కగా హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వీపు పార్ట్ సైడ్ కూడా అంతేనండి, వీపు పార్ట్ సైడ్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైటు మనం కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా చూసుకోండి ఎంత వచ్చిందో. నాకు వచ్చేసి పదమూడు ఇంచుల దాకా వచ్చిందండి. ఓకేనా, పదమూడు ఇంచుల వరకు వచ్చింది. సో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడు ఇంచులకైతే మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు అయితే ఉండాలన్నమాట. లేదంటే మనకి సైడ్ జాయిన్ దగ్గర మనకి షేప్ బెల్ట్ అనేది పొడుగు ఎక్కువైపోయి బాగోదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇలా చక్కగా ఒక హాఫ్ ఇంచు లోతు ఇలా చక్కగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అండి. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, తీసేసుకుని ఇలాగా బ్లౌజ్ని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి.
అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. చక్కగా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో. నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఏడు మీద ఒక గీత, అంటే ఒక ఏడు మీద రెండు గీతలు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నెక్ వైపుకి నేను కొంచెం లోపలికి స్లోప్ ఇస్తాను కదా, భుజాలు జారకుండా సెట్ అయిపోతుంది అనమాట. సో పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా కొంచెం క్రాస్గా వేయండి ఇలాగా. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలా చక్కగా తిప్పేసుకోవాలి కర్వ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ చూసుకోవాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఎందుకంటే ఆది బ్లౌజ్లో అలాగే ఉంది, ఎలా ఉంటే అలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డాట్ హైట్ అనేది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ పొడుగు ఎంత వచ్చిందో మనకి ఉక్సు పట్టి కాజపట్టి పొడుగు దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకొని పొడుగు వచ్చేసి రెండు మీద రెండు గీతలు అలా అయితే సరిపోతుంది. సో సైడ్ జాయిన్ దగ్గర కూడా చక్కగా మార్కింగ్ వేసుకుని మొత్తం కూడా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా చక్కగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇంకా మనకి డాట్ వచ్చిన చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక నెక్ దగ్గర కూడా అంతే ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత టక్స్ దగ్గర చిన్న చిన్న అదే మనకి మార్కింగ్ దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇక్కడ ఇక్కడ అన్ని చోట్ల కూడా పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఒకసారి ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి మీరు ఎంత వచ్చిందో ఖర్చు చూసుకోవాలన్నమాట. ఎందుకని షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా, ఒక పావించు టేపుని వదిలేయండి ఇలాగా. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఒక పావించు టేపుని వదిలేస్తే నాకు వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం ఈ కూర ఫస్ట్ వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
ఈ పొడుగు వచ్చేసి ఇలా పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. కొంచెం స్ట్రైట్గా ఉందో లేదో చూసుకోండి, లేకపోతే మనకి సరిగ్గా రాదనమాట. ఇలా పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు. సైడ్ వైపుకి మనకి రెండున్నర కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది కదా, అది ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మూడు ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర రెండున్నర ఇంచులు. ఇలా చక్కగా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండవ షేప్ బెల్ట్ కూడా కావాలండి, దళసరిగా ఉండాలి కదా, అందుకుని ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ ఒక నోట్బుక్లో రాసుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియో షేర్ చేస్తాను. Thank you for watching.